Telangana ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో తన పాటలతో ప్రజల్లో స్ఫూర్తి నింపిన కవి రచయిత అందెశ్రీ గారు. ఆయన రాసిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గీతం తెలంగాణకు సరికొత్త ఉదయాన్ని తెచ్చిపెట్టింది. అటు ఉద్యమంలో ఇటు స్వరాష్ట్రంలో మేల్కొల్పు గీతమైంది. అలాంటి మహాకవి చివరి ప్రస్థానం 4 కాలాలు నిలిచిపోయేలా చేశారు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు. అందెశ్రీ గారి ఆఖరి మజిలీలో అన్నీ తానై నిలిచి మానవతా పరిమళానికి మచ్చు తునకగా నిలిచారు. కానీ ఒక గొప్ప కవి మరణిస్తే ఆయన అంత్యక్రియల్లో సాదాసీదా మనిషిలా ముఖ్యమంత్రిగా పాల్గొని మానవత్వాన్ని చాటిన సీఎం రేవంత్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారు. ప్రోటోకాల్ ను పక్కన పెట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్న అందెశ్రీ గారి అంతిమయాత్రలో దాదాపు 4 గంటలకు పైగా గడిపారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రానికి తన కలంతో గీతం అందించిన అందెశ్రీ గారు తండ్రిగా మారితే గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు ఒక కుటుంబ సభ్యుల్లా దింపుడు కళ్ళం దగ్గర చెవిలో లెవ్వన్నా అంటూ పిలిచి తన బాధ్యత నెరవేర్చారు. అందెశ్రీ గారితో ఆయనకున్న అనుబంధం అలాంటిది. కవి గొప్పతనాన్ని గౌరవిస్తూ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలను చేయటమే కాకుండా ఆ అంత్యక్రియల్లో అన్నీ తానై నిలబడటం ఓ కవికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన గొప్ప గౌరవం. స్వరాష్ట్రం కోసం సర్వం అర్పించిన మహామనిషి కుటుంబానికి ఈ రాష్ట్రం తోడుంటుందని, రాష్ట్ర సర్కారు ఆదుకుంటుందని ఒక భరోసానిచ్చి బాధ్యత గల సీఎం అనిపించుకున్నారు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు. చరిత్ర పుటల్లో ఇది ఎప్పటికీ చెరగని ముద్ర వేస్తుంది. ఇది తరతరాలు యాది పెట్టుకునే ముచ్చట. మనసున్న రాజకీయాలకు ఇది గొప్ప సంకేతం.